గత వారం రోజులుగా రాజమండ్రి దివాన్ చెరువు వాసులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి చిరుతపులి ఇంకా దొరకని పరిస్థితి కనిపిస్తుంది. అటవీ శాఖ అధికారిని ఎస్ భరణి నేతృత్వంలో ఫారెస్ట్ అధికారులు ఇప్పటికీ కూడా దివాన్ చెరువు పరిసర ప్రాంతాలలో ఇప్పటికే ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ బోన్లను కూడా ఏర్పాటు చేసినప్పటికీ కూడా చిక్కక దొరకక ముప్పు తిప్పలు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దివాన్ చెరువు ప్రాంతం సమీపంలోని ఈ స్వరూపనగర్లో ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం సమయం 8:30 అవుతుంది. ఈ ప్రాంతంలో ప్రజలైతే కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుచేతంటే ఈ ప్రాంతంలోనే చిరుతపులి 4 రోజుల క్రితం సంచరించింది. అదేవిధంగా పాదముద్రలు కూడా ఈ ప్రాంతంలోనే లభ్యమయ్యాయి. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యాన్ని బట్టి ఇక్కడ స్వరూపనగరం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కొంత భయాందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. సాయంత్రం 6 అయితే చాలు చాలామంది కూడా ఇంటికి వెళ్ళి తలుపులు వేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం స్వరూపనగర్లో ఉన్నాం. ఒక్కసారి ఇక్కడ ప్రజలు ఈ చిరుతకు సంబంధించిన భయం గురించి ఏం చెప్తున్నారో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం రండి. సరే, ఈ పులి గురించి భయం వ్యక్తమవుతుంది కదా, మరి చిన్నపిల్లలు ఈ టైం వరకు అంటే కూడబెట్టుకుని తీసుకెళ్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదంటే.
అవును. మరి అందుకనే కదా!
ఓకే ఓకే
మామూలుగా అయితే మాది టర్నింగ్‌లోనే ఇల్లు. కాకపోతే ఏంటంటే అది ఆ భయం వల్లే వచ్చి పర్టిక్యులర్‌గా తీసుకెళ్లాల్సి వస్తుంది. లేదంటే తనకు తను వచ్చేస్తది.
ఓకే.
సో, చెప్పలేం కదా!
ఎంతకాలం అనుకోవచ్చు ఈ భయం?
అసలు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వట్లేదు కదండీ. ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో చెప్తున్నారు తప్పితే, ఆథరైజ్డ్‌గా మేము పట్టుకున్నాం, లేదా పలానా టైంలో వచ్చింది, పలానా చోట చూసామని ఒక్క సరైన ఇన్ఫర్మేషన్ లేదు. ఎవరికీ ఏమీ చెప్తలేదు. ఎవరికి వాళ్ళు ఒకరు తోచింది వాళ్ళు చెప్తున్నారు. ఒకడేమో ఒక అటాక్ చేసిందని, ఒకడి మీద అటాక్ చేసిందని ఫోటో పెడతాడు. వాట్సాప్ సంగతి మీకు తెలియదే ఉంది.
అవును,
ఎవడు ఇష్టం వచ్చినట్టు ఫోటోలు పెడుతుంటాడు. అది కరెక్టో తెలియదు, నేను అబద్ధమో తెలియదు, ఏదో తెలియదు. గవర్నమెంట్ అఫీషియల్గా ఏది చెప్పదు.
అంటే చేస్తున్నారు కదండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుగుతున్నారు.
నా అదే ఇప్పుడు నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఒక ఆథరైజ్డ్గా ఇదిగోండి మీ బోన్లు పెట్టాం, ఇక్కడ నుంచి ట్రై చేస్తున్నాం, ఒక గట్టిగా చెప్పండి. ఎస్పెషల్లీ పోనీ మీరు స్టేట్ అంతా చెప్పక్కర్లేదు, డిస్టిక్ అంతా చెప్పక్కర్లేదు, మా ఏరియాలోనే కదా తిరుగుతుంది, మా ఏరియాలోనూ ఇది గట్టిగా చెప్పండి, పోస్టర్లు వేయండి, మనిషి పని పని అఫీషియల్గా స్ప్రెడ్ చేయండి. లోకల్ ఏదో ఆఫీసు దానికి ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు మేము భయపడకుండా ఉంటాం.
కొంత అవగాహన అయితే లేదంటారు ఇక్కడ.
జనాలకైతే తెలియట్లేదు సార్, భయంతోనే ఉంటున్నాం
రాత్రి అయ్యేటప్పటికి భయం అయితే స్పష్టంగా
ఇంకంతే. రాత్రి అయినా పగలైనా భయమే కదా. అది దానికి పగలే ఉంది, రాత్రే ఉంది దానికి, అంతే కదా.
అంతే,
పగలైనా మేము ఇప్పుడు ఇటు ఊళ్ళోకి వెళ్తున్నాం అనుకోండి పర్లేదు, ఇటు ఈ సైడ్కి వెళ్తున్నాం అనుకోండి ఆటోమేటిక్గా మేము జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది.
చేసేది లేదు.
అది పగలైనా రాత్రి అయినా, రాత్రి అయితే ఇంక వెళ్ళే పొజిషన్ లేదు. పగలు వెళ్ళినా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, అది హైవే అయినా ఏదైనా సరే.
అమ్మ, నీకు భయం వేస్తుందారా చిరుతపులి గురించి? భయం లేదా?
Okay okay okay, thank you.
విన్నాము. కానీ ఇంతవరకు ఎంత నిజం అనేది ఫారెస్ట్ డిపార్ట్‌మెంట్ వాళ్ళ ప్రకటన వల్లే తెలిసింది మాకు. అది.
అంటే అక్కడ ఆకాశవాణి కేంద్రం దగ్గర
ఆ! తిరుగుతోందని వీడియో పెట్టారు. అది చూసాం. తర్వాత ఫారెస్ట్ ఆవిడ భరణి గారు కూడా చెప్పారు. పులి తిరగడం నిజమే, మీరెవరు చీకటి పడి బయటికి రావద్దని చెప్పారు.
చిన్నపిల్లలు కూడా తీసుకుని వచ్చారు.
వెళ్ళిపోతాం, ఇక్కడే అపార్ట్‌మెంటు. మా మనవడు వినడు లేకపోతే, అందుకని తీసుకొచ్చాం.
ఓకే అండి. ఓకే.
ప్రస్తుతం అలికిడి తగ్గిందండి గత 4 రోజుల మీద. ఇప్పుడు కొంచెం బెటరే. కొంతమూరు ఏమో వెళ్ళిపోయింది అంటున్నారు. లేటెస్ట్ న్యూస్ మరి ఎంతవరకు కన్ఫర్మ్ తెలియదు.
అంటే ట్రాప్ కెమెరాల్లో ఈ ఏరియాలో ఉన్నది.
ముందు అన్నారు, గత 3 రోజుల నుంచి అదే హడావుడి అయింది. ఇవాళ లేటెస్ట్ న్యూస్ కొంతమూరు వెళ్ళిపోయింది హౌసింగ్ బోర్డు మీద నుంచి అంటున్నారు.
భయాందోళన అయితే వ్యక్తమవుతుంది.
ఉంది, భయాందోళన బాగా ఉంది. 6 అయితే దాటొద్దు అన్నారు, అదే జాగ్రత్తగా ఉన్నాం. ఇప్పుడు కొంచెం బయటకు వస్తున్నాం.
కొంతవరకు తగ్గిందంటారా?
తగ్గింది.
ఏంటి సార్ ఇక్కడ పులి భయం చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు చాలా రోజుల మట్టి నుంచి.
ఉన్నదండి. దాని గురించి ఏమి ఇక్కడ ప్రాపర్గా ఏమి ఎవరో అధికారులు కూడా ఏమి జాగ్రత్తగా ఉండమని ఏదో పేపర్లో చెప్తున్నారు తప్పించి ఇంటికి వచ్చి ఏం చెప్పట్లా. దాని గురించి ఇంకా జనం కూడా యథావిధిగా జరుగుతుంది. ఈ కొట్లు 11 వరకు ఉంటాయి ఇలాంటివన్నీ. ఎవరి మట్టుకు వాళ్ళ పని వాళ్ళు జరుగుతున్నాయి.
అయితే ఇక్కడ భయం అయితే
ఉంది, కానీ దాని మీద అవేర్నెస్ లేదు జనాలకి. అది
అంటే అధికారుల వైఫల్యం అనుకోవచ్చండి.
అధికారులు వైఫల్యం కాదు, చెప్పినా కానీ మనుషుల్లో కూడా అది రావాలి కదా, అది లేదు, ఆ చైతన్యం లేదు.
లేదు.
అది ఏదైనా జరిగితేనే అప్పుడు,
చిరుతపులి అంటే ప్రమాదకరమే కదండి.
అదే జరిగినప్పుడే దాని మీద అప్పుడు భయపడతారు. తర్వాత అప్పుడు గవర్నమెంట్ మీద వాళ్ళ మీద నెపం వేస్తారు అన్నమాట. జరిగిన తర్వాత అది అప్పుడు దాకా ఇంక ఇలాగే తిరుగుతూ ఉంటారు.
అంటే అధికారులు కొంతవరకు హెచ్చరించారండి మరి
హెచ్చరించారు, వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు అదే చెప్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేసి చేస్తున్నారు.
వాళ్ళ ప్రాబ్లం లేదు, వాళ్ళు చాలా బాగా
కాకపోతే మన దగ్గర అవేర్నెస్ లేదు. ఇది అలా తిరిగేస్తున్నారు, అది
పిల్లలు కూడా ఇలా ఆడుకుంటున్నారు
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం చాలా బాగా చేస్తున్నారండి.
చేశారు.
సార్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా బాగా చేస్తున్నారు.
సార్
ఎప్పటికప్పుడు మాకు ఈ స్వరూప్ నగర్ గ్రూప్ ఒకటి ఉంది, ఆ గ్రూప్లో పెడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
ఓకే.
ఆ అమ్మాయి ఎవరు డిఎఫ్ఓ గారు ఉన్నారు కదా, చాలా బాగా చెప్తున్నారు ఆవిడ కూడా.
భరణి భరణి గారు
జాగ్రత్త. అది.
జనాల దగ్గర అవేర్నెస్ లేదని మెయిన్ అది. జనాల దగ్గర అవేర్నెస్ ఉంటే ఇది జరగదు ఇంతవరకు. ఇలా రాదు, ఇలా తిరగరు, పిల్లలు ఆడుకోరు. మేమేదో సరదా కాసేపు కూర్చొని తలుపులు వేసేసి వెళ్ళిపోతాం లోపలికి. ఇంకా అది
కొంచెం అజాగ్రత్తగానే ఉంటున్నారండి ఇక్కడ.
ఉంటున్నారు. అది ఏదో జరిగితేనే కానీ దాని గురించి ఏముండదు. అది జరిగిన తర్వాత బాధపడతారు అప్పుడు.
పులి తిరుగుతుంది అని అంటున్నారు. అక్కడ కొండ మీద ఉంది, పందిని పట్టుకున్నారు అంటున్నారు. కానీ చూసిన వాళ్ళు ఎవరు లేరు. జాగ్రత్తగా ఉండమని మరి ఫారెస్ట్ వాళ్ళు అది చెప్తున్నారండి. ఈ భయం గురించి సాయంత్రం 6 అయ్యేప్పటికి పిల్లలు ఎవరు బయటికి రావట్లేదు, మనుషులు కనపడతలేదు. ఎవరి భయం వాళ్ళకి ఉంటుంది కదండి మరి.
అంటే ఈ ఏరియాలోనే కనిపించింది కదండి.
అవునండి, అడవిలో కనపడిందట మామూలు.
అడవిలోనే కాదు, ఇక్కడ ఆకాశవాణి కేంద్రం దగ్గర కూడా కనిపించింది.
అదేండి, టవర్ దగ్గర అటండి.
టవర్ దగ్గర.
అవునండి,
మరి రాత్రి వేళల్లో భయం కలుగుతుందా?
మరి భయం పడుతున్నారు కదండి జనం.
ఏంటండి ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు?
Watchman sir.
వాచ్మెనా? గత వారం రోజులుగా ఈ ప్రాంతంలో పులి తిరుగుతుందనేసి ఒక మాట అయితే జరుగుతుంది కదా.
జరుగుతుందండి. పులి తిరుగుతుందండి, జరుగుతుంది. ఎదరెక్కడో పందిని పట్టుకుందంటండి. ఈ పైన కూడా ఎదర టవర్ ఉందండి, ఈ పైన గోడ అతల అందులో కూడా వచ్చిందంటండి.
ఆకాశవాణి
అంటే పుకారే కానీ మేము చూడలేదండి దాన్ని.
పుకారు కాదు, నిజమే.
నిజమేనండి అంటున్నారండి.
సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
రికార్డ్ అయిందండి. అంతే, భయపడి ఇంకా కుర్రలు గట్రా తిరుగుతుంది
మరి ఈ ప్రాంతంలో పిల్లలందరూ కూడా ఎలాగే తిరుగుతున్నారు ఈ టైం? ఇప్పుడు 8:30 9 అవుతుంది, 9 దాటేస్తుంది.
అని చెప్పారండి. చెప్పినా ఇంకా వాళ్ళు జాగ్రత్త తీసుకోవట్లేదు. నాకు ఏం చేస్తారండి మరి? చెప్తున్నారండి. మొన్న గుడికాడ కూడా ఫోన్లో చెప్పారు, మైక్లో కూడా చెప్పారు, మొదలు కూడా జాగ్రత్త అమ్మని చెప్తే కుర్రలు కూడా మా అంతలో తిరుగుతాం అలాగే తిరుగుతున్నారండి.
శ్రీరాంపురం ఫారెస్ట్ లో ఉంది కదా, అక్కడ తిరుగుతుందంట చిరుతపులి.
ఓకే ఓకే. ఎవరు చెప్పారు నీకు?
అదే సిసి కెమెరాలో రికార్డ్ అయింది కదా, అదే మన పంది పక్క నుంచి వెళ్ళినట్టు. అందుకే మాకు కన్ఫర్మ్.
మరి ఈ టైం తిరుగుతున్నావు ఏంటి?
మాకు భయం లేదు, క్రికెట్ ఆడతాం ఇక్కడ.
ఈ టైంలోనా?
బాల్ ఇక్కడ తప్పులో, ఇక్కడ తప్పల్లో బాల్ పోయింది, అందుకే నెత్తుకుంటున్నా.
మరి తుప్పల్లోకి వెళ్ళకూడదు కదా, పులి తిరుగుతుంది.
పులొత్తే బ్యాట్ తీసుకుని వేసేస్తాం అంతే, అయిపోయి.
తిరుగుతుంది అనేసి సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది.
అవునండి. అవునండి.
నిజమేనా?
తిరుగుతుందండి. హ్మ్.
అంటే భయం మరి వేస్తుంది.
ఆ! భయంగానే ఉంటున్నామండి. 6 దాటితే బయటకు రావట్లేదండి. కాపోతే ఇప్పుడు వచ్చి రావాల్సిన పరిస్థితి ఉందని ఇప్పుడొచ్చామండి. అంతే ముగ్గురం కలిపి వచ్చామండి బయటికి.
ఒంటరిగా రావట్లేదు.
ఒంటరిగా రావట్లేదండి.
మరి పిల్లలు కూడా జాగ్రత్తగా.
పిల్లల్ని కూడా ఇంట్లోనే పెట్టి తాళం వేసుకొని వస్తున్నామండి మేము. బయటికి గాని ఎక్కడ వచ్చేస్తారనేసి.
ఎన్ని రోజుల నుంచి ఎదుర్కొంటున్నారు ఈ బాధ?
శుక్రవారం నైట్ నుంచి అని చెప్పారండి. మాకు శుక్రవారం నైట్ తెలిసిందండి.
ఈ ప్రాంతంలోనే మెయిన్ చిరుత కనిపించడానికి కారణం ఏంటనుకోవచ్చు?
వీళ్ళు చిరుత కనిపిస్తుంది అన్న మాట అయితే చెప్తూనే ఉన్నారు. 6 గంటలు దాటితే మీరెవరు కూడా బయట తిరగకండి, మీ ఇళ్లలోనే ఉండండి అని చెప్తున్నారు. ఏదైనా పని ఉంటే ముగించేసుకొని ఇంట్లో ఉండమని చెప్తున్నారు. ఇవన్నీ ఉచిత సలహాలే కనుక ప్రతి ఒక్కరూ ఇవ్వడానికి ఈజీగానే ఉంటాయి. వాళ్ళ తరపున ఎటువంటి ప్రొటెక్షన్ ఇస్తున్నారు ప్రజలు కానీ చూస్తూ ఉంటే ఈరోజు చూసారా, దాదాపు మీరు ఈ టైం నుంచి 11 గంటల దాకా చూడండి, ఎటువంటి పెట్రోలియం జరగడం లేదు. పోలీసుల తరపు నుంచి కానీ ఫారెస్ట్ వాళ్ళ తరపు నుంచి కానీ ఏం జరగడం లేదు, వాళ్ళు కూడా రావడం లేదు. ఇంకొంచెం ఎదరికెళ్తే వీధి లైట్లు కూడా లేనటువంటి ఏరియా ఇది. దగ్గర సమీపంలో ఉన్న మహాలక్ష్మి నగర్ కానీ రూపానగర్ కానీ ఒక వీధి లైట్లు కూడా లేవు అక్కడ. నిజంగా ఎన్ని తుప్పలే, ఫారెస్ట్కి ఎండింగ్ ఏరియా అవి. అలాంటి ప్రాంతాల్లో అయితే వీళ్ళు 6 గంటలకు రాకండి బయటికి, మీరు లోపలే ఉండండి అనేటువంటి ఉచిత సలహాలు ఇస్తున్నారే కానీ వారి తరపు నుంచి కానీ ప్రభుత్వం తరపు నుంచి కానీ పోలీసుల తరపు నుంచి కానీ ఫారెస్ట్ వారి తరపు నుంచి కానీ ఎటువంటి ప్రొటెక్షన్ లేదు ఇక్కడ. ఎటువంటి ప్రొటెక్షన్ లేదు. ఇలాంటి ప్రాంతం కదైనా వీధి లైట్లు కూడా వేయించడం లేదు ఇక్కడ. భయభ్రాంతులతో వీళ్ళందరూ కూడా ఉంటా ఉన్నారు. 6 గంటలకి 7 గంటలకి పని ముగించుకొని ఇంటికి ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే పరిస్థితి ఇక్కడ. ఎప్పుడు పట్టుకుంటారు అంటే పట్టుకుంటామండి, పేపర్లు ఇచ్చారు, ఏదైనా కనిపిస్తే చెప్పండి అని. అయితే ఇప్పుడు వరకు ఇక్కడ ఎటువంటి అలజడి లేదు. వాళ్ళు టీవీలో చూపించడమే కానీ పులికి ఇక్కడ ఎవరికి కూడా పులి కనిపించినట్టు దాఖలాలు లేవు,
ఇక్కడ ఏమన్నా కుక్కలు అవి మిస్ అవ్వడం?
ఏమీ లేవండి, ఏమీ లేవు, అసలు ఏమీ లేవు. వాళ్ళు చెప్పిన కాడి నుంచి ఏంటంటే భయం ఉంది అంటే ఇంకా రెట్టింపు అయింది.
ఏది జరిగినా కుక్క అరిసినా సరే పులి ఉందేమో అనేటువంటి భయం. ఇటువంటి తుప్పలు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే భయభ్రాంతులతోనే ఉన్నారు ప్రజలు ఇక్కడ. వాళ్ళు భయభ్రాంతులు కాకుండా ఉండడం కోసం ధైర్యం ఇచ్చేందుకు ప్రభుత్వం ఎటువంటి కార్యకలాపాలు ఇక్కడ చేయట్లేదు. ఇప్పుడు చూడండి, మీరు వచ్చిన టయానికి కనీసం ఇక్కడ పెద్ద బెటాలియన్ ఉంది, మిలిటరీ బెటాలియన్ ఉంది. దీన్ని యూజ్ చేసుకోవచ్చా ఫారెస్ట్ వాళ్ళు? సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. నైట్ టైము ఏం ఇవ్వడం లేదండి, అటువంటిది ఏం జరగడం లేదు. కానీ ఉచిత సలహాలు అందరూ ఇస్తూ ఉన్నారు. ఏంటి 6 గంటలు దాటితే మీరు బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి, డోర్లు వేసుకోండి.
మరి రోజు కార్యకలాపాలు ఇబ్బంది కదా.
అదేనండి ఇప్పుడు చెప్తుంది అది ఏంటంటే, మీరు ప్రొటెక్షన్ ఇచ్చి మమ్మల్ని ఉండమంటే అది వేరేగా ఉండేది. మీరు ప్రొటెక్షన్ ఏమి ఇవ్వరు, సడన్గా బయటికి వెళ్ళేదని తెచ్చుకున్నాడంటే వాడు వెళ్ళడానికి భయపడడం ఒకటి జరుగుతూ ఉంది. జరిగినా నిజంగా ఏదైనా పులి వారి మీద అటాక్ చేసినా సరే ఆశ్చర్యపోయినటువంటి అవకాశం లేదు, ఎందుకంటే వీరి తరపు నుంచి ఎటువంటి ప్రొటెక్షన్ లేదు కనుక.